ఉన్న ప్రతి ఒక్కరు డబుల్ ట్యాప్ చేసి ఒక లైక్ చేసి షేర్ చేసి subscribe చేయండి. లైవ్కి అయితే తొందర తొందరగా వచ్చేసేయండి ప్రతి ఒక్కరు కూడా. ఏమి చుక్కలు కొరుకుతా ఆడింది అప్పుడు వాడుతున్నా పోయింది. పొగ అక్కడ నాకు పెడితే అట్ల పాయ, ఇటు పెడితే ఇట్లా వస్తుంది. పడతాయి. అందరు తొందర తొందరగా వచ్చేయండి లైవ్కి. ఈరోజు మినిమం థర్టీ మినిట్స్ టార్గెట్ అయితే ఉంది, కంప్లీట్ అయితే చేసేసేయాలి. ఎంతమంది వ్యూవర్స్ అయితే వస్తారో చూద్దాం. నువ్వు చట్నీ పోసేసి ఇప్పుడా ఇప్పుడే జగ్గుండవు మా సంచికి ఇంట్లో
పచ్చి
వచ్చి మొదలుకొని ఇంటి వచ్చినట్టు తల్లండి నన్ను దజ్జుకొని చూస్తుంది. చెప్పి నానేస్తుంటే ఇంకా
ఇప్పుడు నానే
నానేకుంటే కానీ ఇప్పుడు కుక్కితే కానీ పొద్దున్న తినచ్చు.
ఇప్పుడు నానే
చేస్తాను తిని ఎప్పుడు పోతుంది అమ్మ చేస్తాను. సుంక ఏమో చుక్కడలు ఏమో చుక్కడలు కొరుకుతాము. ఈ సుక్కట్లు కాట ఎక్కువ, ఆడ తిండి కాట ఎక్కువ.
తిండి లేదా?
ఇల్లు ఎద్దు ముక్కలకు పోయి పురుగమ్మ ఇది వాకిలితో ఇరున్న బొక్కు నిమిషం అవతల పైన ఇరున్న వాకిలితోనా చూడు అట్ల పైన ఇప్పుడు తొందరలాడే ఈ మూలన
మొక్కలు మొక్కలు
కింద
ఉండదు తిండి కాదు. మూడు
వాకిలి కింద ఉన్నాయి.
ఏడు చూసుకోండి.
ఏయ్ నాకు ಗೊತ್ತదా ఏమనేది ఎదు ముక్కలకు పోయేది. హాయ్ అండి, లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరు డబుల్ ట్యాప్ చేసి ఒక లైక్ చేసి షేర్ చేసి subscribe చేసుకుని ప్రతి ఒక్కరు మీరు చేసే ఒక లైక్ షేర్ సపోర్ట్ అనేది చాలా చాలా ముఖ్యం. అందరు డబుల్ ట్యాప్ అయితే చేసేసుకోండి. ఉందా?
ಬೇರೆ పిల్లలు ఫస్ట్ కేసం పోయినా పిల్లలు పోదాం.
ఏడ ఏడ రూమ్లో పెట్టింటారంట డబ్బులు పోగా.
ఫస్ట్ వంకాయ తిని పోతాం ముందర పైన.
యావ చేసుకొని తింటారు పీజీలా కానీ. బొక్కలు ఏం లేవు, వాకిలి బొక్కలకు గినిపోయిందా?
ఇదంటే వాషింగ్ మిషన్ అన్నీ ఉంటాయి బట్టలు.
ఈడ వాషింగ్ మిషన్ వాషింగ్ మిషన్ ఉంటుంది. వచ్చినట్టు కూర్చొని బయటకు కూర్చొని వాళ్ళు చేసిన పోతారు, తింటారు. కడుపు సరిగ్గా కూడలేదంటారు. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరు డబుల్ ట్యాప్ చేసి ఒక లైక్ చేసి షేర్ చేసి subscribe చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ షేర్ సపోర్ట్ అనేది చాలా ముఖ్యం. అందరు డబుల్ ట్యాప్ అయితే చేయండి.
పది గంటలకు పోతుంది. పది గంటలకు పోతుంది.
వీడా
ఫోన్ చేసినప్పుడు ఇప్పుడు పోతానంటే ఇదేం ఫోన్ ఎవరు?
ఫోన్ కాదు, అది పవర్ బ్యాంక్ ఛార్జింగ్ పెట్టి ఛార్జింగ్ కూడా పెట్టి ఫోన్ ఛార్జింగ్ పెట్టుకుంటాడు. ఆడ పెట్టి ఆపుకో సినిమా చూసుకుంటా. త్రీ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి.
ఫోన్ మళ్ళీ కేకులు వచ్చింది.
ఏం చేస్తావే నువ్వు?
ఏమన్నా చూస్తాను టికెట్ ఏదైనా రావాలి.
వేరేగా చూసినా ఏమి దాన్ని. హాయ్ అండి, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి, ఒక లైక్ ఇచ్చేసి హాయ్ అనేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫోన్ ఛార్జింగ్ పెట్టేది అది అటుకుండే పోతే ఛార్జింగ్ అట్లా ఉంది ఇంత పెట్టుకుని ఎక్కడ పోయేది చూస్తున్నాను.
బొక్కంటే బొక్క
ఏ వాకిలి బొక్కలక
అలా దేనికి బొక్కలు దేనికి
అట్లా పోతే ఎట్లా? పొద్దునకి వస్తుంది కదా, ఇంట్లోకి వస్తే
ఏం చంపండి.
ఇంత బాగా అనుకుంది చూసేలా పేర్చా. ఎలకలేం లేవు, రాళ్ళని ఉంటాయి. ఆడే ఉండదు రాళ్ళని. ఆ రాళ్ళని అంటే వచ్చేది ఎలకలు పందికొక్కు పెద్ద పెద్ద పందికొక్కలు అట్లా ఉండేది ఎలకదేం.
కాళ్ళని తీసి కుదురుతున్నాను అనేసుకుంటాను కట్టి కట్టుకుంటాను.
హాయ్ అండి, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు డబుల్ ట్యాప్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఏం చేసా
వాడు కడితే సరిపోతుంది.
ఈడ వాళ్ళు కట్టుకోవాలి, మనం కట్టేయాలా వాళ్ళకి?
మేము కట్టుకున్నాను.
ఏం బందోబస్తు మన ఏం కళ ఇల్లు కట్టాలని.
కట్టడమ్మ
ಮಾಡಿది అక్కర బండి చెప్పైకే నువ్వే మా అక్కర.
ಬಂದ್ರೆ ಏನು ಕಟ್ಟಂದ್ರೆ
బాడికి ఇచ్చేది బాడికి తినే కాయదా
బాడికి మిషన్.
ఏంటి ఊరు కొడిపించిస్తారంట. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు డబుల్ ట్యాప్ చేసి ఒక లైక్ చేసి షేర్ చేసి subscribe చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ షేర్ సపోర్ట్ కామెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరు సపోర్ట్ అయితే చేయడానికి ట్రై చేయండి.
ఇప్పుడు
ఏంటికి అలవాటు అవుతారు అప్పుడు వస్తే ఇట్లా ఉండకూడదండి. అన్ని రోడ్డు కన్నా వాకింగ్లో నింటే బాగుంటుంది. అలా నుండి ఒక పక్క ఓడకోటే ఇసుకున్నాల్సింది
రోడ్డు కాదు ఇవే అన్ని నేను ఏం చెప్పించేసి ఇప్పుడు
నా అదే అనేది మరి ఇవన్నీ ఒక పక్క ఉండే
ఇవత్తంగా ఇది వాతంగా అన్ని చేసి
గుద్దులు గుద్దులు సేరిపోయింది అంతా కాట.
బాగా వాటికి అందరూ ముందు ఇక్కడ ఇక్కడ సైడ్లో
చూడు చిక్కడ ఎట్లా
పొడిచింటికి
ఈ రొట్టె పడి చూస్తాను లాస్ట్
పొడిచింటికి నా మూడు అడుగులు చేత బాగా
మూడు అడుగులు ఒక్క అడుగు ఇడిస్తే మాట్లాడినా మూడు అడుగులు పెడుతున్నావు ఒకేసారి.
ఇప్పుడు లేదా మూడు అడుగులు లేదా ఆరు అడుగులు లేదు.
ఓడాడేస్తుంది కాదు ఇక్కడ నువ్వు ఇడుసంటే.
మళ్ళీ తొందర తలకొన్నాడు.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు డబుల్ ట్యాప్ చేసి ఒక లైక్ చేసి షేర్ చేసి subscribe చేసుకోండి. నైన్ మినిట్స్ అయితే అవుతుంది లైవ్ పెట్టేసి.
అన్నీ ఎట్లా ఎడబట్టి కట్టుకొని వస్తుందా ఇంకా
ఎప్పదొచ్చింది అన్నీ ఎడవట్టు కట్టకని ఎడవట్టు పనులు చేస్తామని అన్ని తలకలుగా అట్లా ఉండే ఎడబట్టి ఎడబట్టు ఎప్పుడు ఎట్లుంటారో గొత్తలేదు. హాయ్ అండి, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు డబుల్ ట్యాప్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. మీరు చేసే ఒక లైక్, షేర్, సపోర్టు, కామెంట్ అనేది చాలా ముఖ్యం.
ఎవరని కడిగి వాళ్ళు కంపౌండ్ కానీ గేట్ కానీ వేస్తుంది పంచాయతీ ఎవరని కడిగి వాళ్ళకి అప్పటి వాళ్ళు కానీ గేట్ కానీ వేస్తుంది గేట్ వాళ్ళకి వేస్తుంది.
ప్రతి అట్లా కట్టుకొని ఇంట్లో చెప్పినట్లా
అక్కడ బచ్చలు ఉన్నారు కదా, అక్కడ గేట్లు తెరుచుకుని ఎవరు గేట్లు తెరుచుకుని అట్లా వస్తుంది. ఇక్కడ జాగ్రత్త వాళ్ళు బచ్చలు అన్నీ అక్కడ డ్రైనేజ్ పెట్టుకుని
మేము సరిగ్గా పంచలేదు.
ఇదే ఎడవ ఇల్లు
ఇది ఫస్ట్గా ఉంది కదా,
ఫస్ట్ అదే వెంకటేశ్వర ఉండే ఇల్లు అవన్నీ ఫస్ట్
ఇది అయినాక
ఇది లాస్ట్ కట్టింది.
మళ్ళీ వీళ్ళు అట్లా ఆడ కట్టనేసింటే అయిపోయింది పిల్లగడం పక్కన.
ఫస్ట్కి అంటే ఫస్ట్కి నింగే ఉండే ఇల్లు అయినాక ఆ పక్కల ఆనంద ఇల్లు ఆనంద ఇల్లు అట్లా ఆ మూడు లాస్ట్ పరిచి పుట్టినా కట్టండి స్వామి ఇల్లు.
ఆడటు పడుతుంది ఎట్ల తొండలే ఆడ ఆడ సీమ ఎట్ల తొండలాడుతుంది పగకి చచ్చిపోతామే. ఆడొకటి తొండలాడుతుంది, ఆడ కాదు ఏట పెద్ద పురుగుతో వెనక పడింది కదా. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు డబుల్ ట్యాప్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. వాసన చచ్చిపోతుంది.
చూసి పొద్దున కట్టుదాం.
జగ్గొచ్చిన సీమ
మనకంట వచ్చింది కదా.
మండుతుంది.
ಗಾಡಿ మీద తిరగాడిందా మరి? ముక్కలు తీసాను అది తీసేస్తాను.
ఏంటి? అది పురుగా సన్నది, సీమ పెద్దది. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు డబుల్ ట్యాప్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe టు my channel. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి.
ఏంటంటే మూడుకున్నా
ఎంత మీ ఎదగెచ్చి కదా ఆడే అడిగా, కానీ ఆయనకి మిగిలినది కదా ఈయనకి. దోశ తిన్నాడు మరి, ఒక యాభై రూపాయలు తీసుకున్నాను. నాకు
పంపించాను.
కానీ మొబైల్స్ కూడా అంచార్జ్ కింద లేచి కొడతావు మరి మరి కదా.
మంటగానే అట్లా బండ్లు కుక్కలు.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు డబల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe టు my channel. ప్రతి ఒక్కరు సపోర్ట్ అయితే చేయడానికి ట్రై చేయండి. మీరు చేసే సపోర్ట్ వలన ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది కాబట్టి అందరూ సపోర్ట్ అయితే చేయండి.
నిన్న అసలు సూపర్ మందు కొడితే ఎట్లా పోయింది?
అదే ముందు మరి పగ కొట్టింటారు.
మరి సూపర్ మందు వచ్చిందా?